నమస్కారాలు అందరికీ, welcome to my channel. మన Maanvitha ఛానల్ ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే మీరు కొంత సమాచారాన్ని మిస్ అవుతారు. ఈ రోజు వీడియోలోకి వచ్చినట్లయితే వృశ్చిక రాశి ఫలాలు, వెన్స్డే, మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఆల్కహాల్ని త్రాగకండి, అది మీ నిద్రను పాడు చేయవచ్చును. ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత జీవనంతో పాటు కొంచెం సమాజ ధార్మిక సేవ కూడా చేయండి. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నిత్య వృత్తులకు భంగం కలిగించదు. మీరు ఈ రెండింటి పట్ల తగిన శ్రద్ధ చూపాలి. ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఆఫీసులో ఈ రోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు. మీరు శరీరాన్ని ఉత్తేజంగా, దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజులలాగే మీరు వాటిని అమలుపరచటంలో విఫలము చెందుతారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజెల్. వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు. పరిహారం విషయానికి వస్తే, మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు తొమ్మిది సంవత్సరాల కంటే తక్కువ యువకులకు ఆహారం తినిపించండి.
ధన్యవాదములు.